ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరో దినాన దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు మనకు కృప ఇచ్చాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలోని మొదటి భాగాన్ని ఈ దినం మనము ధ్యానం చేసుకుందాం. ఈ దినం యొక్క ముఖ్య అంశము ఎరుగుట, తదుపరి ప్రేమించుట లేక నమ్ముట. ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఎరిగినప్పుడే ఆ వ్యక్తిని నమ్మగలడు, ప్రేమించగలడు. కొత్తగా వివాహం చేసుకోవాలనుకుంటున్నటువంటి ఒక స్త్రీ తన భర్త ఎవరో కొంతవరకే ఎరుగుతుంది. పలాని ఊర్లో ఉంటాడు, పలాని చదువు చదువుకుంటున్నాడు, పలాని కంపెనీలో పనిచేస్తున్నాడు, పలాని జీతం ఆయనది, వారి ఇంట్లో పలాని వారు ఉంటారు, ఇంతవరకే తెలుసు. కానీ ఒక్కసారి ఆమె తన భర్తను వివాహమాడి నా తర్వాత ఆమెకు ఆయనను గురించిన ఇంటిమేట్ రిలేషన్షిప్ ఏర్పడ్డది. ఆమె ఆయనను పూర్తిగా ఎరగలదు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఇంటిమేట్గా ఎరగగలుగుతారో అప్పుడే వారిని ప్రేమించగలరు. సో దేవుని పట్ల నీకున్నటువంటి ప్రేమ దేని మీద ఆధారపడ్డదంటే, నీవెంతగా దేవుణ్ణి ఎరిగావో అంతగా నీవు ఆయన్ని ప్రేమించగలవు. నీవు ఆయనను ఎరగనట్లయితే ఆయనను ప్రేమించజాలవు. దేవుని ఆజ్ఞల్లోని మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నీవు ప్రేమించు అని దేవుడు సెలవిచ్చాడు. నీవు ఆయన ఆ రీతిగా ప్రేమించాలి అంటే you should know God. సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రంలో అడుగుపెట్టి సముద్రాన్ని అలా తేరి చూసి నాకు సముద్రం అంతా తెలిసిపోయింది అంటే కుదురుతుందా? కుదరదు. సముద్రం యొక్క లోతు ఎంతో తెలుసా? సముద్రంలో చేపలు ఎన్నో తెలుసా? సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులు ఎన్నో తెలుసా? పెద్ద పెద్ద తిమింగలాలు ఎన్నున్నాయో తెలుసా? బ్యాక్టీరియా ఎలాంటిదో తెలుసా? ఎక్కడ సూర్యుని రశ్మి వెళ్తుందో, ఎక్కడి నుంచి సూర్యుని కిరణాలు వెళ్ళటం లేదో నీకు తెలుసా? నీ జీవిత కాలం అంతా సముద్రంలో గడిపిన సముద్రాన్ని నీవు తెలుసుకోలేవు.
ఒక భక్తుడు ఇలా అంటాడు, నీవు నిత్యత్వంలో దేవునితో కొన్ని మిలియన్ల ట్రిలియన్ల సంవత్సరాలు ఉన్నప్పటికీ దేవుని ప్రేమ నీకు అర్థం కాదు అంటాడు. పౌలు అంటాడు, ఆయన ప్రేమ యొక్క లోతు, ఆయన ప్రేమ యొక్క వెడల్పు, ఆయన ప్రేమ యొక్క ఎత్తు నేను ఎరగను అంటాడు. God's love towards you is so immense, so deep. ఈవేళ దేవుని బిడలంగా ఆయన ప్రేమను మనం ఎరగాలి, ఆయన ప్రేమను మనం నమ్మాలి. 16 వచనంలోని మొదటి భాగం, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొనుచున్నాం. ఎంత అద్భుతమైన పాఠం. క్వశ్చన్, ఈ దినము దేవుని నీవు ఎరుగుతావా? ఇంటిమేట్గా ఒక భార్య ఒక భర్తను ఎరిగినట్లు, ఒక భర్త ఒక భార్యను ఎరిగినట్లు ఇంటిమేట్గా నీకు దేవునికి బంధం ఉందా? దేవుడు కోరుతుంది అది. ఎప్పుడైతే మనం 15 వచనంలో చదువుకున్నాం, వారిలో దేవుడు నిలిచి ఉండును, వాడు దేవుని అందుండును. He will be plugged into God and you will be plugged into his grace. ఆయన కృపలోకి, ఆయన సత్యంలోకి, ఆయన యథార్థతలోకి, ఆయన నీతిలోకి మనం ప్లగ్ చేయబడ్డాం. అలాంటి బంధం నీకు కావాలి అంటే, అలాంటి ప్రేమతో నువ్వు ఆయన్ని ప్రేమించాలంటే నీవు ఆయన్ని ఎరగాలి. ఎప్పుడైతే మనం ఆయన్ని ఎరుగుతామో అప్పుడే మనం ఆయన్ని ప్రేమించగలుగుతాం. ఈవేళ పాస్టర్ గారు నేను ఏ రీతిగా దేవుణ్ణి ఎరగగలను అని అంటావా? ఒక వ్యక్తి దేవుణ్ణి ఎరగాలి అంటే దేవుని వాక్యాన్ని ఎరగాలి. దేవుని వాక్యం మన కళ్ళకు వెలుగునిస్తుంది. దేవుని వాక్యము మన హృదయానికి దేవుని గురించిన అండర్స్టాండింగ్ని ఇస్తుంది. మన మనోనేత్రాలు వెలిగించబడతాయి. దేవుడు ఎలా మనల్ని ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అనే పదం మనకు తెలుసు, కానీ ఎంతో ప్రేమించను అన్న విషయము చాలా మట్టుకి చాలామందికి తెలియదు. ఈ వచనము ఎప్పుడైనా టెక్స్ట్ని అర్థం చేసుకోవాలంటే కాంటెక్స్టే మనకు బాగా వివరంగా అర్థం చేయిస్తుంది. చూడండి, 16 వచనాన్ని మనం అర్థం చేసుకోవాలంటే 14 వచనం చూడండి. మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకునిగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాం.
చూసారా, దేవునికి ఉన్న ప్రేమను మనం చూడగలుగుతున్నాం. ఇంకా కొంచెం మనము పైకి వెళ్ళినట్లయితే 11వ వచనంలో, ప్రియులారా దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా అనే పదాల్ని మనము చూడగలుగుతున్నాం. 10వ వచనంలో మనం చూసినట్టయితే దేవుడు మనము దేవుణ్ణి ప్రేమించిద్దామని తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపించాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పది నీ పట్ల. సహోదరుడా, సహోదరి, నీకు తెలుసా దేవుని ఎంతగా ప్రేమిస్తున్నాడు? మనం అనుకుంటున్నాం దేవునికి నా పైన ప్రేమనే లేదు, దేవుడు నాకు దూరంగా ఉంటాడు, దేవుడు నాకు ఎందుకు ఇన్ని శ్రమలు పెడుతున్నాడు, ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు అనుకుంటున్నావా? నో. యేసుక్రీస్తు ఇలా అన్నాడు, మీరు చెడ్డవారు, మీ పిల్లలు వచ్చి మిమ్మల్ని రొట్టె అడిగితే రాతినిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? గుడ్డును అడిగితే తేలునిస్తారా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఇవ్వడం మీకు తెలిసే, నేను మంచివాడనై ఉండి మీకు శ్రేష్టమైనవి ఇవ్వనా అంటున్నాడు. So God loves you and his love towards you is enormous, and he wants to have intimate fellowship with you. ఇలాంటి బంధంలోకి నీవు రావాలని ఆశపడుతున్నాడు. ఈవేళ దేవుడు కోరినటువంటి బంధాన్ని నీవు ఇష్టపడతావా? ఈ మిస్టీరియస్ యూనియన్లోకి నీవు రావాలని ఆశపడుతున్నావా? దేవుడు నీలో, నీవు ఆయనలో ఉండే ఈ బంధంలోకి నీవు రావాలని ఆశపడుతున్నావా? 15వ వచనం ప్రకారంగా నీవు అలాంటి అనుభవంలోకి రావాలంటే దేవుణ్ణి ఎరగాలి. పాస్టర్ గారు, నేను దేవుణ్ణి ఎలా ఎరగగలను అంటారా? దేవుని వాక్యం ద్వారానే మనము దేవుణ్ణి ఎరగగలం. సో నంబర్ 1, దేవుని వాక్యము నువ్వు ఎరగాలి. దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని రాసుకోవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని పాటించాలి. రెండో గొప్ప పాఠం దేవుణ్ణి బాగా ఎరగడంలో, దేవుడు ఒక మాట చెప్పాడు, నీవు ఆ మాట విన్నావు, అప్పుడు మరి ఇంకొక మాట చెప్తాడు. ఆయన చెప్పిన మాట నువ్వు వినకుండా ఉన్నట్లయితే మరో మాట ఆయన ఎలా చెప్పగలడు నీకు? కనుక if you have to grow in this relationship, you should know the word and you should follow the word. నీవు ఆయన మాటలకు విధేయత చూపించాలి. రెండో గొప్ప అనుభవం, నీవు ఆయన ఎరగాలి అంటే నీవు ఆయన మాటకు విధేయత చూపించాలి.
సో మొదటిది, నీవు ఆయన వాక్యాన్ని ఎరగాలి. ఆయన వాక్యాన్ని ఎరిగి రెండవది ఆ వాక్యానికి విధేయత చూపించాలి, చాలా ప్రాముఖ్యమైన. మూడవది, నీవు ప్రార్థనలో ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడు, నీవు ప్రార్థనలో ఆయనతో మాట్లాడుతూ ఉంటావు. So that should keep on going. ఆ బంధంలో ముందుకు సాగాలి. ఆయన ఎరగటం అంటే అది. ఈ ప్రేమ బంధంలో కొన్ని పొరపాట్లు మనం చేసినప్పుడు ఈ లోక యాత్రలో మనం కొన్నిసార్లు తప్పులు ఒప్పులు చేస్తూ ఉంటాం. గుర్తుంచుకోవాలి, మన పాపములను మనం ఒప్పుకుంటూ, ప్రభా పలానా దగ్గర తప్పు చేశా, నన్ను క్షమించని అడగాలి. తప్పకుండా క్షమిస్తా. మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కనుక ఈవేళ దేవుని బిడలంగా మనం గుర్తుంచుకోవాలి, ఆయన వాక్యాన్ని ఎరగాలి, ఆయన నేర్పించిన వాక్యానికి విధేయత చూపించాలి, ప్రార్థనలో ఉండాలి. అప్పుడే మనం ఆయన్ని ఎరగగలుగుతాం. నాలుగో పాఠం గమనించినట్లయితే, ఒక మంచి బోధకుని క్రింద కూర్చోవాలి. అపోస్తుల బోధ యందు ఆదిమ సంఘం కూర్చుంది. ఈ లోకంలో ఎంతోమంది అబద్ధ బోధకులు ఉన్నారు. మీరు మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే మొదటి వచనంలో ఇలా అంటున్నాడు, ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలువెళ్ళి ఉన్నారు గనక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన కావో పరీక్షించండి. Don't trust everybody. యేసు క్రీస్తు అని బోర్డు పెట్టుకున్న అన్ని సంఘాలు క్రీస్తు సంఘాలు కాదు. బుల్పిట్ వెనక ఉన్న ప్రతి బోధకుడు యేసును గురించి బోధించే బోధకుడు కాదు. మరి ఎలా తెలుస్తుంది సార్ నాకు? కొత్తగా జన్మించిన ప్రతి బిడ్డకు స్పష్టంగా అర్థమవుతుంది. He will understand, he will detect, he will know, he will have an antenna to recognize. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్నే వెంబడిస్తాయి. నీకు తెలిసిపోతుంది నీవు ఈ బోధకుడు సరిబోధకుడా అబద్ధ బోధకుడా తెలుసుకోవాలి. Sit under a proper teacher. ఈ లోకంలో చాలామంది నమ్మదగిన బోధకులు ఉన్నారు. వారు కనపడరు, వారు పెద్ద పెద్ద టీవీల్లో కనపడరు, పెద్ద పెద్ద మరి మీటింగ్లలో వారు వాక్యాన్ని బోధించరు. సింపుల్గా ఉంటారు, సామాన్యంగా ఉంటారు, కొందరు ఉంటారు. ఏలియా ఒకరోజు ఇలా అన్నాడు, ప్రభా, జెజబెల్ నన్ను చంపాలనుకుంటుంది, రేపు ఈ సాయంకాలం కల్లా నన్ను చంపేస్తుందంట, నన్ను చంపే అని అడిగితే దేవుడు ఇలా అన్నాడు, ఏలియా, 7,000 మంది బయలు దేవతకు మొరక్కని వారు 7,000 మంది ఉన్నారు. నీకు తెలుసా? నీవు అంటున్నావు నేను ఒక్కడనే ఉన్నాను అంటున్నావు. ఈవేళ ప్రియ దేవుని బిడ్డలారా, sit under a proper teacher. ఒక మంచి ఫిజిక్స్ టీచర్ దగ్గర కూర్చున్నావు అనుకో, ఫిజిక్స్ చక్కగా అర్థమవుతుంది. ఒక మంచి బోధకుని కింద కూర్చున్నావు అనుకో, సరి అయిన బోధ నీవు అర్థం చేసుకోగలవు. దేవుణ్ణి మనం ఎరగడంలో ఉన్న లాభాల్ని మీకు జ్ఞాపకం చేశాడు. ఆయన వాక్యాన్ని ప్రేమించాలి, అప్పుడు ఆయన్ని ప్రేమించగలవు. ఆయన మాటలను ఎరగడమే కాదు, ఆయన మాటలకు విధేయత చూపించాలి, అప్పుడు మనం ఆయన్ని ప్రేమించగలం. ప్రార్థనలో ఉండటం ద్వారా ఆయన్ని ఎరగగలం, ఆయన్ని ప్రేమించగలం. ఒక మంచి బోధకుని క్రింద కూర్చోవడం ద్వారా మరింత శ్రేష్టతలోకి మనము రావడానికి ఆస్కారం ఉంది. కనుక పిల్లారా, ఈ దినం అలాంటి గొప్ప బంధంలోకి నీవు రావాలని నీ ప్రభు, నీ రక్షకుడు కోరుతున్నాడు. ఈ దినం ఈ దగ్గరైన ఈ ఇంటిమేట్ రిలేషన్షిప్లోకి రావాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో వసించాలని, నీవు ఆయనకు ఆలయమై ఉండాలని, ఆయన నీలో ఉండాలని ఎంత ఆశపడుతున్నాడో నీకు తెలుసా? ఆయన నీలో ఉంటే నీవు అడుగుపెట్టు ప్రతి అడుగు బంగారపు అడుగుగా మలచబడుతుంది. నువ్వు అడుగు వేసే ప్రతి అడుగు సక్సెస్ వైపుకు నడిపిస్తుంది. నీవు అడుగు వేసే ప్రతి అడుగు దేదీప్యమానమైన స్థితిలోకి రాగలుగుతావు. ఈ గొప్ప బంధంలోకి రావాలంటే యోహాను అంటున్నాడు, మనము అంటే విశ్వాసి అయినటువంటి నీవు నేను, ట్రూ బిలీవర్, క్రొత్తగా జన్మించబడిన ప్రతి వ్యక్తి, మన ఎడల దేవునికున్న ప్రేమను మనము ఎరిగిన వారమై దానినే నమ్ముకొనుచున్నాం. ఈ దినం నీవు ఆయన ప్రేమను ఎరుగుతావా? ఎరిగి ఉన్నావా? ఇంటిమేట్ బంధంలో నీవు ఉంటున్నావా? ఒకవేళ లేకపోతే ఈ బంధంలోకి ఈ దినం ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈ గొప్ప సహవాసంలోకి ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వాళ్ళారా, ఎన్నాళ్ళు అక్కడిక్కడ తిరుగుతారు, నా దగ్గరికి రండి, నేను నీకు విశ్రాంతినిస్తా. లోకం ఇవ్వదు, నేను ఒక్కడనే ఇస్తా. నీ జీవితానికి ఒక పర్పస్ ఎక్కడుందో తెలుసా? ప్రపంచం అంతా వెతికినా దొరకదు, నాలోనే నీ పర్పస్ ఫుల్ఫిల్ అవుతుంది. నన్ను ఎరుగు, నన్ను నమ్ము, నన్ను ప్రేమించు, నాలోనే నీకు ఆనందం ఉందని ప్రభు ఈవేళ జ్ఞాపకం చేస్తుంటుండగా అలాంటి గొప్ప బంధంలోకి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆ దిశకు నడిపించి బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామా? మీ కొరకు ప్రార్థిస్తాను. నమ్మదగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను నీ ముఖ కాంతితో, నీ సన్నిధి కాంతితో తృప్తిపరచరా. నీ నిండు దీవెనలు వారి మీద ఉంచరా. నీతో దగ్గరి బంధంలోకి వారిని తీసుకురండి. పరిశుద్ధాత్మదేవ, నిన్ను నమ్మి నిన్ను ప్రేమించడం ఎంత గొప్ప భాగ్యం. అలాంటి గొప్ప భాగ్యాన్ని నీ ప్రజలందరికీ అందించమని, నీ వాక్యాన్ని మరింత నేర్చుకొని నీ కొరకు బ్రతికే గొప్ప కృప దయచేయమని యేసునామం ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్. తొట్టిల్లక మిమ్మల్ని కాపాడగలిగిన పరలోకపు తండ్రి యొక్క దీవెన, కుమారుని యొక్క దీవెన, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, ఆదరణ ఆధిపత్యం తన్ను ప్రేమించు వారందరికీ సదాకాలం తోడే వర్ధిల్లును గాక. ఆమేన్.